హాయ్ ఫ్రెండ్స్, నేను విశాఖ చిన్నోని. చూడండి, గ్రీన్ కలర్ గిరి కొండ ముందే ఉన్నా. ఇది ఎక్కడ అనుకున్నారు? మా అత్తల టెర్రస్ పైన వచ్చా. చూడండి, మన విశాఖపట్నం అంతా, అదే మన విశాఖ కదా, మన విశాఖపట్నం మొత్తం చూడండి ఎంత బాగా కనబడుతుందో క్లియర్ గా. అదిగో చూడండి, అక్కడ ట్విన్ టవర్స్ కనపడుతున్నాయి కదా, అవే ఆక్సిజన్ టవర్స్. అవి మన విశాఖలోని హై బిల్డింగ్స్ అవే. నెక్స్ట్ అక్కడ అక్కడ చూడండి, లాంజియం స్క్వేర్ కూడా కనబడుతుంది కదా. నెక్స్ట్ అక్కడ అలాగా చూస్తే వైట్ కనబడుతుందా మీకు? అదేమనుకున్నారు? మన విశాఖపట్నంలో ఉన్న టాలెస్ట్ హనుమంతు స్టాట్యూ అదే. చాలా బాగుంది కదా. నెక్స్ట్ అది గది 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 ఇక్కడ ఎక్కడో మెడికల్ హాస్పిటల్ కనబడింది. అది గది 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 అక్కడే ఉంది మెడికల్ హాస్పిటల్ చూడండి. నెక్స్ట్ ఉజ్జు ఇటు సైడ్ రా. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. అక్కడ గోపురంలో కనపడుతుంది కదా, అది మీరు ఏమనుకున్నారు? మన గాదిరాజు ప్యాలెస్. ఇప్పుడు మనం మన విశాఖలోని ఎన్ని టాలెస్ట్ బిల్డింగ్స్ ఉన్నాయో అవన్నీ లెక్క పెడదామా? One two three four five six అది సెవెన్ ఎయిట్ నెక్స్ట్ అది టెన్. మేము అన్ని లెక్క పెట్టాను, టెన్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఆ నాలుగు సైడ్లు నాలుగు వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ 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 విశాఖపట్నం బిల్డింగ్స్ అవన్నీ ఉన్నాయి. ఇటు సైడ్ చూడండి కైలాసగిరిది. ఇంకా కిందన ఈ గ్రీన్ గ్రీన్గా నడవడానికి వాకింగ్ ఏరియా కూడా. చూడండి రోప్ ఎంత బాగా వెళ్తుందో, పైకి వెళ్తూ జర్రమని. అది గది గది గదిగో ఎల్లో కార్ వస్తుంది, కేబుల్ కార్. గ్రీన్ కార్ పైకి వెళ్తుంది, ఎల్లో కేబుల్ కార్ కిందకు వస్తుంది. నెక్స్ట్ చూడండి బీచ్. ఇటు సైడ్ ఏమో బీచ్ ఉంది. చూడండి బీచ్ ఎంత బాగుందో. ఇటు పక్క బీచ్, ఇటు పక్కన గ్రీనిష్, ఇక్కడ బిల్డింగ్స్, ఇక్కడ కూడా బిల్డింగ్స్. ఇవన్నీ చూడండి, నాలుగు వైపులు నాలుగు వెరైటీలు ఉన్నాయి కదా. మీకు ఇంకా విశాఖపట్నం గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలా? విశాఖపట్నంలో ఉన్న వెరైటీ వెరైటీ అవన్నీ చూడాలని ఉందా? అలాగైతే మన Visakha Chinnodu ఛానల్ ఫాలో అయిపోండి, ఓకేనా? అలాగే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye. నేను మీ విశాఖ చిన్నోడిని. సబ్స్క్రైబ్ చేసేయండి, ఆలస్యం చేయకండి. ఐ లవ్ వైజాగ్. Bye bye.